మాజీ మంత్రి ఎమ్మెల్సీ టీ.జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలను నగరంలో కాంగ్రెస్ నేతలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో సుడా చైర్మన్ కె నరేందర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషిని అందించారని కొనియాడారు. గత నలభై సంవత్సరాలుగా ప్రజా జీవితానికి అంకితమై ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న జీవన్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, మైనార్టీ నేతలు, పలువురు మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
ప్రజల సంక్షేమమే ప్రజల యొక్క నిరంతరం ప్రజల యొక్క సంక్షేమంతో పాటుపడుతూ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి నాయకులు. మరి వారి జన్మదినం సందర్భంగా మరొక్కసారి వారికి భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని, నిండు నూరేళ్లు వారు ప్రజా జీవితంలో ఇదే విధంగా కొనసాగుతూ ఇంకా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా మరి తెలంగాణ ప్రజలకు సేవ చేసే భాగ్యం భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, వారు చేసినటువంటి సేవలు జగిత్యాల నియోజకవర్గం కావచ్చు, karimnagar ఉమ్మడి జిల్లా కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మరి వారు ఎవరికైనా కూడా అందుబాటులో ఉంటూ నిరాడంబరంగా ప్రతి ఒక్కరిని ఆప్యాయతతో పలకరిస్తూ మరి ప్రజ ప్రజల యొక్క సమస్యలు తన సమస్యగా భావిస్తూ మరి సమస్యలు పరిష్కరించడమే కాకుండా నిరంతరం అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి గొప్ప నాయకులు. మరి వారు మరి మరొకసారి నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి వారు దిక్సూచిగా మరి ముందుకెళ్తారని మరి మేము ఆశిస్తూ.